ఆస్ట్రేలియా సిడ్నీలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మన తెలుగు ఉగాది సందర్భంగా సిడ్నీలో రామ్కీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్లోబల్ విమెన్స్ నెట్వర్క్ సారథ్యంలో జరుగుతున్న ఉగాది సందర్భంగా జరుగుతున్న తెలుగు ప్రపంచ తెలుగు మహోత్సవం జరుపుతున్నటువంటి నిర్వాహకులకు, హాజరవుతున్నటువంటి ప్రముఖులకు, తెలుగు ప్రజలకు నా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన తెలుగు ప్రజల యొక్క సంస్కృతిని, మన తెలుగు ప్రజల యొక్క సంస్కృతిని, సంప్రదాయాన్ని, శాస్త్రీయపు రీతుల్ని, జానపద ఫణితుల్ని, రకరకాలుగా మన తెలుగు కళల్ని ఆ వేదిక పైన, సిడ్నీ తెలుగు మహావేదిక పైన ప్రదర్శించబోతున్న ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరొక్కసారి నిర్వాహక వర్గానికి, అక్కడి అక్కడ ఉన్న మన తెలుగు ప్రజలందరికీ మరీ మరీ శుభాభివందనలు తెలియజేస్తున్నాను. తెలుగు భాషని, తెలుగు యొక్క ఆచార వ్యవహారాల్ని, తెలుగు మాటని, తెలుగు పాటని, తెలుగు ఆటని కాపాడుకోవాలనేటువంటి ఒక బృహత్తర ప్రయత్నమే ఈ తెలుగు మహోత్సవం, ప్రపంచ తెలుగు మహోత్సవం. ఈ సందర్భంగా హాజరవుతున్న అందరికీ నా యొక్క ఆనందాన్ని తెలియజేస్తూ, ఆత్మాభిమానమే కేదారమై వెలసిన నేల, ఔదార్యమే వాయువై వీచిన నేల, సహృదయమే వర్షమై కురియు ఈ నేల, పౌరుషమే వరిగా పండేటి మన నేల, మా తెలుగు నేల కాదు, మన తెలుగు నేల, మహా తెలుగు నేల, మన తెలుగు నేల, మహా తెలుగు నేల, మహానదుల స్వరమేళ మా తెలుగు నేల, మహాగనుల నిధి నేల మా తెలుగు నేల, మహామహులు జనించిన మహాచరిత గల నేల మా తెలుగు నేల, మన తెలుగు నేల, మహా తెలుగు నేల.